నమస్కారం, నేను మీ ఎరకల మహేందర్ గౌడ్. ఈ ఆదివారం అనగా ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు రోజు గౌడ్ హాస్టల్కు సంబంధించిన జనరల్ బాడీ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ ఎక్కడ ఉందో నేను మీకు పంపిస్తా అడ్రస్. అయితే ఇప్పుడు ఏదైతే మన మేనేజింగ్ కమిటీ ఎలక్షన్ అయినా వాళ్ళు ఏమంటారు అంటే రెండు వందల యాభై మంది వస్తే సరిపోతుంది అని అంటారు. రెండు వందల యాభై మంది కాదు, ఆరు వెయ్యి పై చీలిక మన జీవిత సభ్యులు ఉండ్రు. మొత్తం మొన్న ఎలక్షన్లో ఏదైతే మేము కొత్తగా మెంబర్షిప్ తీసుకురో వాళ్ళందరూ కూడా రావాలి. కొన్ని అమెండ్మెంట్లు ఉంటాయి, అవి మనము పాస్ చేయవలసి వస్తుంది. ఇంకోటి, కొత్తగా ఎవరైతే మెంబర్షిప్ తీసుకున్న వాళ్ళకు అక్కడ ఎవరైతే మెంబర్షిప్ పాతోళ్ళు ఉండ్రు వాళ్ళ పరిచయాలు పెంచుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా రండి. అయితే ఇక్కడ ముఖ్యంగా నేను వీడియో ముందడికి రావడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు మొన్న ఎవరైతే మోతు చక్రవర్తి గౌడ్ గారు మన అధ్యక్షులుగా యునానిమస్గా ఎన్నికైండో, ఆయన అంతకుముందు బాడీలో కూడా ఉండే జనరల్ సెక్రటరీ ఉండే. అయితే నాతోటి నేను చేయలేను, నాతోటి చేత కాదని చెప్పి రిజైన్ చేసిన వ్యక్తి మళ్ళొకసారి అధ్యక్షుగా నిలబడ్డాడు. చలో ఏదో అందరం ఎన్నుకున్నాం, మీ నాన్నమే జరిగిపోయింది. కానీ ఇప్పటివరకు మాత్రం గౌడ్ హాస్టల్లో ఏది కూడా డెవలప్మెంట్ జరిగినట్టు కనిపిస్తలే. పాత అధ్యక్షులు ఏదైతే తప్పు చేసిర్రో కొత్త అధ్యక్షుల వారు కూడా అదే తప్పు చేయడానికి చూస్తున్నారు. అక్కడ మన కోకాపేటలో ఏదైతే గౌ మన దొంతి లక్ష్మీనారాయణ గౌడ్ గారు ల్యాండ్ ఇచ్చిర్రో దాన్ని గిరి పెట్టడమో లేకపోతే దాన్ని లీజ్కి ఇవ్వడమో ఏదో ఆలోచనలు ఉన్నాయి వీళ్ళు. అసలు గౌడ్ హాస్టల్ అంటే ఏమనుకుంటారు? మన పెద్దలు ఎవరైతే గౌడ్ హాస్టల్ని నిర్మించారో వాళ్ళు గౌడ మన గౌడ బిడ్డల గురించి అన్నీ నిర్మించారు. కానీ ఈ పెద్ద పెద్దోళ్ళు దాని గురించి రాజకీయం చేసి ఆటలు ఆడుకొని జేబులు నింపుంచుకొని నింపుకోవడానికే చేస్తారు. అయితే నా మనం ఏంటంటే ఒక్కసారి రెండు సార్లు ఎలక్షన్లో నిలబడి గెలిచిన వాళ్ళు మూడోసారి నిలబడకుంటే బాగుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే కొత్త సభ్యులు గౌడ హాస్టల్లో వచ్చిర్రు అనుకో, కొత్త మేనేజ్మెంట్ వచ్చిందనుకో కొత్త ఆలోచనలు ఉంటాయి. ఇప్పుడు ఉన్న అధ్యక్షుల వారికి నేను ఒకటే నా యొక్క విన్నపం ఏంటంటే, అయ్యా పాత అధ్యక్షులు ఉన్నారా వాళ్ళు మోసం చేసిరో మీరు కూడా అలాంటి తప్పులు చేయకండి. మీరైనా సరియైన మార్గంలో గౌడ హాస్టల్ని తీసుకుపోవాలనేది నా యొక్క ఆలోచన. ఇంకోటి, ఖచ్చితంగా జనరల్ బాడీ మీటింగ్ రోజు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మంది పై చీలుక వస్తేనే చాలా బాగుంటుంది. ఎందుకంటే రెండు వందల యాభై అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వస్తుర్రు, వాళ్ళు ఏదైతే బిల్స్ పెడుతుర్రో అన్ని పాస్ చేసుకుంటారు, మమ అనుకుంటారు, అయిపోతుంది. ఈసారి కొత్తగా ఎలక్షన్ల మన కొత్తగా ఎవరైతే మెంబర్షిప్ తీసుకురో వాళ్ళందరూ ఖచ్చితంగా రావాలి. వాళ్ళు పరిచయాలు పెంచుకోండి, పాత వాళ్ళని కొత్త వాళ్ళని పరిచయాలు పెంచుకోవాలనేది నా యొక్క ఆలోచన. జై గౌడ, జై జై గౌడ.